ఏమైందయ్యా, ఎందుకలా అరుస్తున్నావు?
మీరా ఆత్మ నాకు ఫోన్ చేసి భయపెడుతుందిరా.
అవునా, ఏం చెప్పింది?
నీకు దమ్ముంటే బ్రిడ్జ్ దగ్గరికి రమ్మంటుంది. నాకు భయంగా ఉంది శివ గణేష.
ఛీ, చెత్తనాయాల, కూర్చో. నాకంతా తెలుసు, ఇదంతా మీరా నటరాజ్ ఆడుతున్న నాటకం.
డ్రామానా? ఫోన్ ఎవరు?
మీరాయే అనుకుంటా.
ఏంట్రా?
హలో,
నేను మీరాని.
అవునా? అయితే నన్నేం చేయమంటావు?
నీకు ధైర్యం ఉంటే బయలుదేర్రా.
ధైర్యమా? అయితే నేనొస్తున్నా, దానంతు చూస్తాను.
రే రే శివ గణేష, ఆగరా ఆగరా.
ఇవాళ నా చేతిలో అయిపోయింది.
శివగణేష్ వాడి ఫ్రెండ్స్ కలిసి మీరానే కాదు చాలామంది అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశారని తర్వాత తెలిసింది. మీరా ఆత్మ నటరాజు వైఫ్ శరీరంలో దూరి శివగణేష్ని వాడి ఫ్రెండ్స్ని అదే బ్రిడ్జ్ దగ్గరే కాల్చి చంపేసింది.
మీరు చెప్పడం చూస్తే ఇవన్నీ నిజమే అనిపిస్తుంది. వీటికేమైనా సాక్ష్యాలు ఉన్నాయా?
ఇప్పటి వరకు నువ్వు రుద్ర అనుకుని జరిగిందంతా చెప్పాను. కానీ నువ్వు రుద్ర కాదు, నువ్వు రుద్ర కాదు. నేను చెప్పేది నమ్మకుండా నిల్చున్నావు. నువ్వు రుద్ర కాదు. నేననుకున్న నా రుద్ర నువ్వు కాదు. <laughs> నాకు తెలుసు. నేను వెళ్తున్నా, నువ్వు రుద్ర కాదు. నేను మీరాకి చెప్తా.